Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను తయారు చేయబోతున్న రెసిపీ చామదుంపలు మెత్తళ్ళ కర్రీ చేస్తున్నానండి. ఈరోజు అయితే మా ఇంట్లో వెజిటేబుల్స్ అన్నీ ఫ్రిడ్జ్లో అయిపోయినాయండి. కొన్ని చామదుంపలు ఉన్నాయన్నమాట. ఈ చామదుంపలతో మెత్తళ్ళ కాంబినేషన్ వేసి కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా అద్భుతంగా ఉంటుందండి కూర అయితే, చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా మీకు కూడా నచ్చినట్లయితే ఈ కాంబినేషన్లో ట్రై చేయండి. కడాయి పెట్టుకున్నాను, తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసాను. ఓకే అండి, ఆయిల్ వేడైంది. ముందుగానే నానబెట్టి శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగేసుకున్నానండి మెత్తళ్ళు. వీటిని వేసేసుకుందాము. ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి, తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక ఉల్లిపాయని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఈ ముక్కలు వేసేసుకుందాము. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇలా కొంచెం ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగానే రెండు టమాటోల్ని తరిగి పెట్టుకున్నానండి. ఈ ముక్కలను కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు త్వరగా మగ్గిపోవాలి కదండి, అందుకని కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక అర స్పూన్ పసుపు. ఇలా ఒకసారి మంచిగా కలిపేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలండి. మూత పెట్టేస్తున్నాను. టమాటో ముక్కలు చక్కగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగానే చామదుంపల్ని ఉడికించి ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఒక పొటాటో కూడా ఉందన్నమాట, దీన్ని కూడా ఉడికించి పెట్టుకున్నాను. ఈ రెండింటిని ఇందులో వేసేసుకుందాము. ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఓకే అండి, ఇలా ఒకసారి కలిపేసుకొని ఇందులో కావలసిన ఉప్పు కారాన్ని వేసేసుకుందాము. టమాటోలు మగ్గటం కోసం కొంచెం వేసాను కదండి, ఇప్పుడు కర్రీకి తగినట్లుగా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఒక్క నిమిషం మూత పెట్టుకొని ఉడికించుకొని ఆ తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలండి. ఇదిగోండి, ఈ కర్రీలోకి కొంచెం చింతపండునైతే ముందుగానే నానబెట్టి ఉంచుకున్నాను. చేపలు వేస్తున్నాం కదండి, ఇలా కొంచెం పులుసు వేసుకుంటే నీసు వాసన అంతగా రాదనమాట. కూర కూడా టేస్ట్ బాగుంటుంది. చింతపండు పులుసును కూడా వేసేసుకుంటున్నాను. కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేస్తే పుల్లగా ఉంటుంది. కొన్ని వాటర్ కూడా వేసుకుందాము. కొంచెం పులుసు పులుసుగా ఉంటే కర్రీ బాగుంటుందండి.
ఇప్పుడు మూత పెట్టుకొని కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూద్దామండి. చూసారు కదా, కొంచెం దగ్గరగా అవుతుంది కర్రీ. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మెత్తళ్ళు కూడా ఇందులో వేసేసుకుందాము. ఓకే అండి, మంచిగా కలిపేసుకున్నాం కదా. మళ్ళీ మూత పెట్టుకొని ఇంకా కొంచెం ఈ కర్రీ దగ్గరగా అయ్యి ఆయిల్ సపరేట్ అవుతుందన్నమాట. అప్పటి వరకు ఉడికించుకోవాలి. మంటనైతే మీడియం మంట పెట్టుకుందాము. చూద్దామండి. చూసారు కదా, కర్రీ దగ్గరగా అయిపోయి ఆయిల్ సపరేట్ అయింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా కొంచెం గ్రేవీగా ఉంటే రైస్లో మంచిగా కలుస్తుంది కదా. రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.
చూసారు కదండి, చాలా సింపుల్ వేలో చామదుంపలు ఎండు మెత్తల కర్రీ అయితే చేశాను. నచ్చిందా మీకు? నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేయండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.